నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalistraghava. కర్ణాటక రాజకీయాల్లో ఒక కొత్త గందరగోళం అయితే సృష్టించే వార్త అయితే డీకే శివకుమార్ కాంగ్రెస్ ఉప ముఖ్యమంత్రి కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ గెలుపులో కర్ణాటక రాష్ట్రంలో ప్రముఖ పాత్ర వహించిన డీకే శివకుమార్ అయితే ఒక సంచలన వ్యాఖ్యలు చేసిన పరిస్థితి. ముఖ్యంగా సంచలన వ్యాఖ్యల విషయానికి వస్తే ప్రతిపక్ష పార్టీలు మా కాంగ్రెస్ పార్టీ పైన, అదేవిధంగా మా నాయకుల పైన, అయితే నా పైన కావచ్చు, అదేవిధంగా సిద్ధరామయ్య పైన కావచ్చు, వీళ్ళిద్దరి మీద కూడా చేతబడులు చేస్తున్నారు. గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ కూలిపోవాలనే ఉద్దేశంతో చేతబడులు చేపిస్తున్నారని చెప్పేసి ఒక సంచలన వ్యాఖ్యలు అయితే చేసిన వార్త ఇప్పుడైతే సోషల్ మీడియాలో కాకుండా అన్ని టీవీలలో కూడా గుప్పమంటున్న విషయం కనిపిస్తుంది. దీనికి సంబంధించిన అక్కడ చేతబడికి వాళ్ళు ఎర్ర మేకలు, గేదెలు, నల్ల గొర్రెలు, పందులని బలిస్తున్నారు. మా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ రాజకీయ సంక్షేమం మా ప్రభుత్వం కూలిపోవడానికి ప్రతిపక్షాలు కుట్రలు చేస్తున్నాయని చెప్పేసి, అదేవిధంగా కేరళలో కూడా అఘోరాలు, కేరళకు సంబంధించిన వాళ్ళ అఘోరాల గురించి తాంత్రికులతో కూడా యాగాలు చేపిస్తున్నారని చెప్పేసి డీకే శివకుమార్ అయితే ఒక సంచలన వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోవాలని, అదేవిధంగా సిద్ధరామయ్య, అదేవిధంగా నాపై అంటే డీకే శివకుమార్ పైన ఇద్దరు కూడా తాంత్రిక ప్రయోగాలు చేస్తున్నారు. దానికి సంబంధించిన గాను మేకలు, గొర్రెలు, పందులు, నల్ల గొర్రెలు, నల్ల మేకలు, నల్ల పందులు ఇవన్నీ కూడా బలి ఇస్తున్నారు అన్నట్టు మాకు సమాచారం వచ్చిందని చెప్పేసి డీకే శివకుమార్ అయితే ఒక సంచలన వ్యాఖ్యలు చేశారు. మరొక వైపు అయితే ఫోన్ ట్యాపింగ్ విషయం, ఫోన్ ట్యాపింగ్ విషయంపై బీజేపీ నాయకుడు, బీజేపీ నేత లక్ష్మణ్ అయితే ఇందిరా పార్క్ దగ్గర ఈరోజు ధర్నా కూర్చున్నారు జరిగింది. ఫోన్ ట్యాపింగ్ పైన ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు, ఫోన్ ట్యాపింగ్లో ప్రముఖ సూత్రధారులు పాత్రలు ఎవరైతున్నారో వారిపైన చర్యలు ఎందుకు తీసుకోవట్లేదని చెప్పేసి బీజేపీ నాయకుడు లక్ష్మణ్ అయితే ఇందిరా పార్క్ దగ్గర ఆయన ధర్నా నిర్వహిస్తూ ఈ పై వ్యాఖ్యలు చేసి, చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం సంబంధించిన వ్యక్తులపైన చర్యలు తీసుకొని వాళ్ళని శిక్ష పడేలా చేయాలా ప్రభుత్వం, దీనిపైన ఎందుకు నిర్లక్ష్యం వహిస్తుంది అని చెప్పేసి బీజేపీ నేత లక్ష్మణ్ అంటున్న ఒక వార్త కూడా ఇప్పుడు హాట్ టాపిక్గా ఉన్న విషయం వచ్చింది. అయితే తర్వాత ఇంకొకటి కేజ్రీవాల్, ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ కూడా ఒక సంచలనమైన వీడియోని అయితే ఆయన రికార్డ్ చేసి ఆయన ట్విట్టర్ ఖాతాలో పెట్టడం జరిగింది. వారం రోజులు అదే మద్యం కేసును మద్యం కేసులో అరెస్ట్ అయిన కేజ్రీవాల్ వారం రోజుల క్రితం బెయిల్ పైన విడుదలయ్యారు. బెయిల్ పైన విడుదలయ్యారు. ఢిల్లీ ఎలక్షన్స్ ఉన్నందుకు ఎలక్షన్ ముందర ఢిల్లీ సీఎం ఎలక్షన్లలో పార్టిసిపేట్ చేస్తుంటారు కాబట్టి దానికి సంబంధించి ఆయనను బెయిల్కు అప్లికేషన్ పెట్టుకుని ఆయనకు బెయిల్ కూడా ఇవ్వడం జరిగింది. వారం రోజుల పాటు బెయిల్ ఇచ్చింది. అదే తదనంతరంగా తదనంతరం ఆయన ఢిల్లీలోని ఎన్నికల్లో ప్రచారంలో అయితే పాల్గొన్న పరిస్థితి, ప్రజల్లో పాల్గొన్న తర్వాత కూడా బెయిల్కి ఏడు రోజుల్లో గడువు అయితే ముగిసింది. మరో ఎల్లుండి రెండవ తారీఖు రోజు ఆయన మళ్ళీ తిరిగి జైలుకు వెళ్లాల్సి ఉంది. జైలుకు వెళ్లాల్సి ఉంది. మధ్యంతర బెయిల్ కోసం కూడా ఆయన అప్లికేషన్ పెట్టుకున్న పరిస్థితి అయితే దాన్ని కోర్టు తిరస్కరించింది. మళ్ళీ అదే ఏదైతే జడ్జి ఏదైతే మద్యం కేసులో ఉన్నటువంటి ఈడీ వాళ్ళ దగ్గర వాళ్ళ తర్వాతనే మళ్ళీ జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ బెయిల్ పెట్టుకోవాలని చెప్పేసి కోర్టు అయితే ఆయనకు చెప్పిన పరిస్థితి. ఖచ్చితంగా జైలుకు వెళ్ళక తప్పదు కాబట్టి జైలుకు పోయిన సంద జైలుకు మళ్ళీ వెళ్తున్న సందర్భంగా రెండోసారికు ఒకవేళ నేను జైల్లో చనిపోతే, నా ఆరోగ్య పరిస్థితి బాగాలేదు కాబట్టి ఒకవేళ జైల్లో చనిపోతే నా భార్యకు, నా నా పిల్లలకు, నా భార్యలకు అందరికీ మీరంతా కూడా పబ్లిక్, ఢిల్లీ పబ్లిక్ని ఉద్దేశించి ఆయన మీరంతా సపోర్ట్ చేయాలి. మా అమ్మ ఆరోగ్యం బాగాలేదు, మా భార్య కూడా చాలా ఆరోగ్య అనారోగ్యంగా ఉంది కాబట్టి వాళ్ళందరూ సంతోషంగా ఉండాలని చెప్పేసి మీరంతా ప్రేయర్ చేయాలి, భగవంతుని ప్రార్థించాలి, మీరంతా కూడా వాళ్ళకి సపోర్ట్గా ఉండాలి. నేను జైలుకు వెళ్తున్నా కాబట్టి వాళ్ళకు మీరే సపోర్ట్ చేయాలి, మీరే దిక్కు వాళ్ళకి అని చెప్పేసి ఒక వీడియో అయితే రిలీజ్ చేసి తన ఎక్స్ ఖాతాలో పెట్టడం జరిగింది. Thank you.